హాయ్ పిల్లలు, అందరు బాగున్నారా? ఒకసారి ఇక్కడికి వచ్చి కూర్చోండి. మనందరము ఒక కథ చెప్పుకుందాము. ఆ కథ పేరేమిటో తెలుసా? దురాశ దుఃఖానికి చేటు. ఆశ అంటే ఏంటి? దురాశ అంటే ఏంటి? ఆశ అంటే మనము కష్టపడితే సంపాదించుకున్న వస్తువు కానీ, డబ్బు కానీ, భోజనం కానీ, లేక మన తల్లిదండ్రులు, చిన్నపిల్లలుగా మీరు, మన తల్లిదండ్రులు, మన బంధువులు, మన వాళ్ళు సంపాదించింది మనం తీసుకోవడం, మనం అనుభవించడం అనేది అది ఆశ. అది మనకు ఉండాల్సిందే. దురాశ అంటే మనం ఏం కష్టపడకుండా ఎవరైనా ఫ్రీగా ఇస్తారంటే తీసుకోవడానికి, లేకుంటే ఇతరుల వస్తువు మనం లాగేసుకోవాలనో, లేకుంటే చూడంగానే దానికి అట్రాక్ట్ అయ్యి అది తీసుకోవాలనో అనిపించడాన్ని దురాశ అంటారు. అలాంటి దురాశాపూరితమైన పనులకు మనము లోబడితే వచ్చే ప్రమాదం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అనగా అనగా ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారిద్దరు స్నేహితులు కూడా. వాళ్ళకి తాత ముత్తాతలు కానీ తండ్రి కానీ సంపాదించిన ఆస్తి ఏమీ లేదు. భార్యా పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు కూడా కష్టపడి పనిచేస్తేనే కుటుంబ పోషణ జరిగేది. అందుకోసం వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకుని ఆ కట్టెలను పట్టణానికి తీసుకెళ్ళి అంగడిలో అమ్మి ఆ డబ్బుతో కుటుంబ పోషణ చేసేవాళ్ళు. మరి కట్టెలు అమ్మే వాళ్ళ అంటే ఇప్పటిలాగా గ్యాస్ స్టవ్ లేవు కదా అప్పుడు. పాతకాలంలో కట్టెలు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటితోనే వంట చేసుకునేవాళ్ళు. పొయ్యిలు ఉండేవి అనమాట. పొయ్యిలతో వంటలు చేసుకునేవాళ్ళు. అలా సాగుతుంది వాళ్ళ జీవితము. వారిద్దరు మంచి స్నేహితులు కావడం వల్ల కలిసిమెలిసి అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని ఆ కట్టెల వ్యాపారాన్ని మంచి చక్కగా చేసుకుంటూ ఆనందంగా బతుకుతూ ఉన్నారు. ఈ కట్టెలు కొట్టుకొని ఒక బాట వెంట పట్టణానికి వెళ్తారనమాట. ఒకరోజు మార్గ మధ్యంలో ఒక శబ్దం వినిపించింది పిలుస్తున్నట్టుగా. ఓ రామయ్య, సోమయ్య, ఆగండి ఆగండి అని శబ్దం వినిపిస్తే అటువైపు చూశారు. ఆ బాట పక్కన కొంచెం పొదలున్నాయి. ఆ పొదల వెనకాల కొద్దిగా చిన్న గోతి ఉందన్నమాట. ఆ గోతిలో ఒక పెద్ద పులి ఉంది. ఆ పెద్ద పులే వీళ్ళని పిలుస్తూ ఉంది. ఏమనంటే, మీరు ఎందుకు కష్టపడి రోజు ప్రతిరోజు పనిచేస్తున్నారు? నా వద్ద పెద్ద బంగారు కడియం ఉంది.
ఆ చేతికి ఇట్లాంటి కడియం అనమాట, ఇక్కడ చేతికి పెట్టుకునే వాళ్ళప్పుడు. అలాంటి బంగారు కడియం ఉంది, అది మీకు ఇస్తాను, మీరు పట్టణానికి వెళ్ళి అమ్ముకొని డబ్బు తెచ్చుకొని చక్కగా ఉపయోగించుకోవచ్చు అని చెప్తుందనమాట. ఆ కడియం కూడా దగా దగా మెరుస్తుంది బంగారుది. ఇక ఆ మాటలు నమ్మి సోమయ్య వెళ్ళబోయాడు. రామయ్య చేయి పట్టుకొని ఆపాడనమాట. వద్దు వద్దు, అది క్రూర మృగము, దాని దగ్గర ఆ వస్తువు ఎందుకుందో తెలియదు, ఆ వస్తువును చూపి మనల్ని దగ్గరికి రమ్మంటుంది, మనం వెళ్ళామనుకో మన ప్రాణాలే పోతాయి, ఎందుకంటే అది క్రూర జంతువు, అది మనుషుల్ని పీకు తినేటువంటి లక్షణం ఉన్నటువంటి జంతువు. అలాంటి జంతువు వద్దకు మనము ఆ కడియం మీద ఆశతో వెళ్తే ప్రాణాలే పోతాయని చెప్పాడు. అలా చెప్పిన సోమయ్య మనసు ఆ బంగారు కడియం మీదనే ఉన్నది, ఎందుకంటే అతనికి వచ్చే దురాశ అనమాట. ఈ రామయ్య ఇలా చెప్పడం వల్ల కాస్త వెనుక పట్టు పట్టాడు. ఆ పెద్ద పులేమో తీయని మాటలు చెప్తుంది. ఏమని చెప్తుందంటే, మీరు అనుకున్నట్టుగా నేను చంపే మనిషిని చంపేదాన్ని కాను, నేను వయసులో ఉన్నప్పుడు ఎన్నో జంతువులని మనుషులని చంపి తిన్నాను, ఇప్పుడు నాకు చేత కాకుండా అయిపోతుంది, ఇంకా మా అంటే ఒక నెల రోజులు 2 నెలల కంటే ఎక్కువ బతకలేను, నేను ముసల్దాన్ని అయిపోయాను. ఇక ఈ సమయంలోనైనా నేను శాకాహారిగా మారి ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ జీవితం వెళ్ళబుచ్చాలనుకుంటున్నాను. ఇక మీకు మీలాంటి వాళ్లకు ఈ బంగారు కడియం ఇచ్చి సహాయం చేస్తే నాకు కొద్దిగా పుణ్యమైనా వస్తుంది, నా వద్ద ఉంటే ఏం ఉపయోగం నాకు అని ఇలాంటి మాటలు చెప్పసాగింది. అయినా రామయ్య నమ్మలేదు, ఆ సోమయ్యని వెళ్ళనివ్వలేదు. తనతో పాటు పట్టణంలోకి అంగడికి తీసుకుని వెళ్ళాడు. అలా వెళ్ళి కట్టెలు అమ్ముతూ ఉన్నప్పుడు కూడా ఈ సోమయ్య మనసంతా ఆ బంగారు కడియం మీదే ఉంది. రామయ్య మాత్రము అది మర్చిపోయి చక్కగా వ్యాపారం చేసి కట్టెలు అమ్మేశాడు. ఇక సోమయ్య కట్టెలు అమ్ముడుపోలేదు, ఇంకా కొన్ని ఉన్నాయి. అదేంటి సోమయ్య నువ్వు అమ్మనే లేదు కదా అని అన్నాడు. నాకు కాస్త సమయం పడుతుంది, నువ్వు ఇంటికి వెళ్ళని చెప్పాడు సోమయ్య. రామయ్య కూడా కొద్దిగా పని ఉండటం వలన ఈ సోమయ్యని వదిలేసి ఒక్కడే ఇంటికి వెళ్ళిపోయాడు. అదంతా ఆ బాట పక్కన ఉన్న పెద్ద పులి గమనిస్తూనే ఉంది. ఇక ఆ రామయ్య ఇంటికి చేరుకున్నాడు. సోమయ్య ఆ కట్టెలు అమ్ముడు పోలేదు, ఆ కట్టెలు అక్కడే పడేశాడు. పడేసి సగం ఆ కట్టెలు మాత్రం అమ్ముకొని ఆ డబ్బు జేబులో పెట్టుకొని వస్తూ ఉన్నాడు అనమాట. వస్తూ ఉంటే ఇంకొంచెం ఇంకొంచెం తీయనైన మధురమైన మాటలతో పిలిచిందనమాట పెద్ద పులి. ఓ సోమయ్య, నువ్వు అనవసరంగా అనుమానపడుతున్నావు ఆ రామయ్య మాటలకు.
నువ్వు వెనక పట్టుబడుతున్నావు, నేను నిజంగా సాధువునే, ఇప్పుడు నాకు సాధు లక్షణాలే ఉన్నాయి, నీ కడియం నీకు ఇస్తా పటు అని ఎంతో మధురమైన మాటలతో పిలిచిందనమాట. కట్టెలు సరిగ్గా అమ్ముడుపోలేదు, డబ్బు సరిగ్గా రాలేదు. ఇక ఏముంది, 2 అడుగులేసి ఆ కడియం తెచ్చుకుంటే నాకు ఎంతో ఉపయోగపడుతుంది, నాకు నా పిల్లలకు అని అనుకున్నాడు. అనుకొని కాస్త ఏమి ఆలోచించకుండా ఆ దురాశతో వెళ్ళాడు దగ్గరికి. వెళ్ళంగానే ఆ ఎల్దువులే కాసేపు కూర్చో ఇస్తాను అని చెప్పేసి కూర్చోబెట్టింది. కూర్చోబెట్టి ఆ మాట ఈ మాట మాట్లాడుతూ పంజా గట్టి ఇసిరింది ఈ గుండెల మీద. ఇసిరి గట్టి లాగంగానే ఆ గుండె గుండెకే బయటకు వచ్చి రక్తం అంతా విరచిమ్మిందనమాట. ఆ రక్తాన్ని చక్కగా తాగేసింది. ఎందుకంటే అది ముదుసలిది అయిపోయింది, ఇప్పుడు వేటాడే శక్తి దానికి లేదు. ఆ ఉపాయంతో అతని దగ్గరగా వచ్చేటట్టు చేసుకొని అతన్ని చంపేసి రక్తం తాగిందనమాట. ఇది ఎవరి తప్పు అంటే సోమయ్య తప్పే కదా. ఆ కడియం కోసం ఆశపడి అది క్రూర జంతువు అన్న విషయం కూడా మర్చిపోయాడు. మర్చిపోయి దగ్గరికి వెళ్ళాడు. ఆ డబ్బు రాకపోగా ప్రాణమే పోయింది. ఇంకా ఇలా రాత్రి గడిచిపోయింది. ఈ సోమయ్య ఇంటికి చేరుకుపోయేసరికి ఆ భార్య పిల్లలు బాధపడుతూ ఏడుస్తూ రామయ్య ఇంటికి వచ్చారు. రామయ్య రామయ్య, మా ఇంటి ఆయన రాలేదు అని ఆమె ఎంతో విలపిస్తూ ఏడుస్తూ చెప్పిందనమాట. అయ్యో ఇంకా రాలేదా అని అప్పుడు అతనికి అనుమానం వచ్చింది. ఈ పులే చంపేసి ఉంటుంది, ఈ సోమయ్య వెళ్ళాడేమో అక్కడికి అనుకొని ఆ రాత్రిపూట వేరే మనుషులు తీసుకుని టార్చ్ లైట్ పెట్టుకుని తీసుకుని చూశాడు. ఏముంది, ఆ పులి కాస్త చంపేసి రక్తం తాగి కొద్దిగా మాంసం తిని వెళ్ళిపోయిందనమాట. ఇలా ఉట్టిగా వస్తుందని ఆ డబ్బుకు ఆశపడితే అతని ప్రాణమే పోయింది. మరి ఆ రోజులలో ఆ సోమయ్య లాంటి దురాశపరుడికి ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యాయేమో. కానీ ఈ రోజులలో రామయ్య లాంటి మంచి వ్యక్తికి కూడా ప్రమాదం ఏర్పడే రోజులన్నమాట. ఆ రోజులలో పులులు అడవిలో ఉన్నాయి, కానీ ఈరోజు సమాజంలోనే ఉన్నాయి. ఏ రూపంలో ఉన్నాయి? మనుషుల రూపంలో ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ పిల్లల మీద అవి పంజా విసురుతాయి. ఏ విధంగా? మనిషిలాగే ఉంటారు, మంచిగా మాట్లాడతారు, లోపల మాత్రం పెద్ద పులికున్న ఆలోచనలే ఉంటాయి.
ఇక ఏం చేస్తారు వాళ్ళు? చాక్లెట్లు ఇస్తారు పిల్లలకి. పిల్లలకి ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని కూడా తెలియదు. ఆ తెలుసుకునేటువంటి వయసు కూడా రాకముందే ఇలా పెద్ద పుల్ల బారిన పడాల్సి వస్తుంది అన్నమాట. ఎక్కడైనా ప్రయాణిస్తున్నప్పుడు అలా అమ్మా నాన్నకు తెలియకుండా పిల్లలకి ఇస్తుంటారు అనమాట. పిల్లలకి ఏం తెలియక తింటుంటారు, తినేసి పడిపోవడము. అమ్మా నాన్న అటు ఇటు తిరుగుతున్న సమయంలోనూ అటు వాళ్ళు ఎత్తుకొని వెళ్తారు వాళ్ళని. ఇంకా స్కూళ్ళలోకి వెళ్ళినప్పుడు ఈ చాక్లెట్లే కాదు, చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చితే మూర్చపోతారు. తర్వాత వాళ్ళు ఎత్తుకెళ్తారనమాట. ఎత్తుకెళ్ళి వాళ్ళకి ఏ అవసరం ఉంటే అలా వాడుకుంటారు. కొంతమంది అయితే ఆ పిల్లల్ని పెంచుకుంటూ పనులు చేయించుకుంటారు పని మనుషులుగా. కొంతమంది అయితే అవయవాలు తీసి కూడా అమ్ముకుంటారు, అంటే గుండె, కిడ్నీలు, లివరు అలాంటివి అనమాట. ఇంకొంతమందికి రకరకాలుగా వాడుకుంటారనమాట. ఇలా అని మనం భయపడాల్సిన పని లేదు, జాగ్రత్తగా ఉండాలి. ఇక అమ్మా నాన్న తెలియకుండా ఎవరు ఏ వస్తువు ఇచ్చినా తినకూడదు, గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా చాక్లెట్లు, బిస్కెట్లు, స్వీట్స్ కానీ పండ్లు కానీ ఏమి ఇచ్చినా కూడా మనం తీసుకోవద్దు. అమ్మా నాన్న పెట్టిందే మనం తినాలి. ఎవరేమి ఇచ్చినా అమ్మా నాన్న తెలియకుండా అసలే తీసుకోవద్దు, తినొద్దు. రెండవది, బొమ్మలు అంటే పిల్లలకు చాలా ఇష్టం కదా. ఆ బొమ్మల్ని ఎర చూపిస్తారు, అందమైన బొమ్మల్ని. ఎందుకంటే ఇష్టం కదా ఆడుకోవడము. ఆ బొమ్మల వైపు చూస్తారనమాట. ఇవ్వంగానే ఏమి ఆలోచించకుండా తీసుకుంటారు అని వాళ్ళ ఆలోచన. ఆ బొమ్మలు ఇచ్చి ఫస్ట్ కాస్త మచ్చిక చేసుకొని ఒక రోజు రెండు రోజులు అలా చేసి మూడో రోజు ఇక్కడికి వెళ్దాంపా అక్కడికి వెళ్దాంపా తీసుకెళ్తారు. ఇంకా లేదంటే ఆ బొమ్మలలో ఏదైనా ప్రమాదకరమైన వస్తువులు, పేలుడు వస్తువులు కూడా అందులో పెడతారు. ప్రాణానికి ప్రమాదం కూడా ఉంటుంది. ఇక బట్టలు కానీ, బొమ్మలు కానీ, పండ్లు కానీ, చాక్లెట్లు కానీ ఎవరిచ్చినా తీసుకోకూడదు. అమ్మ నాన్న, తాత అమ్మమ్మలు, నాయనమ్మలు ఇట్లా దగ్గర వాళ్ళు ఇస్తేనే తీసుకోవాలి. ఇక చెప్పాలంటే పక్కింటి వాళ్ళు, కొంచెం దూరం వాళ్ళు, అమ్మా నాన్న ఫ్రెండ్స్ ఇచ్చినా సరే అమ్మా నాన్న తెలియకుండా తీసుకోవద్దు. తీసుకున్నా తినవద్దు. వాళ్ళ అమ్మ నాన్న చెప్పాలి. ఎవరేమి ఇచ్చినా, ఎవరేం మాటలు చెప్పినా ప్రతి ఒక్కటి అమ్మ నాన్నలు చెప్పే చెయ్యాలి. ఇలా జాగ్రత్తగా ఉండాలి. కానీ భయపడాల్సిన పని లేదు. తెలివెమ్మడి చక్కగా అంటే ఇతరుల వస్తువులని ఆశపడద్దు. ఎవరు మనకి ఏది ఫ్రీగా ఇవ్వరు. ఇచ్చినా మనం తీసుకోవద్దు. సరే, మంచి వాళ్ళు ఉంటారు కొంతమంది, కానీ ఆ మంచి వాళ్ళలో ఒక్కరు చెడ్డ వాళ్ళు ఉన్నా మనకు ప్రమాదమే కదా. అందరం జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? బాయ్. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం.